ఒకనాడు శివుడు శోణితపురానికి వెళ్ళాడు. అతన్ని చాలామంది గంధర్వులు, అప్సరసలు అనుసరించారు. కాని పార్వతి కైలాసంలోనే ఉండిపోయింది. శివుడు ఒంటరి అయ్యాడు. అప్పుడు శివుడు నందిని పిలిచి, నువ్వు కైలాసానికి వెళ్ళి పార్వతిని ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పాడు. నంది కైలాసానికి వెళ్ళి శివుడు రమ్మన్నాడని పార్వతితో చెప్పాడు. అప్పుడు పార్వతి, సరే, నేను వస్తాను, కాని నేను సిద్ధం కావడానికి కొంత సమయం పడుతుంది అని చెప్పింది. పార్వతి చెప్పిన విషయాన్ని నంది శివునికి చెప్పాడు. శివుడు కొంతసేపు వేచి చూశాడు. కాని పార్వతి ఇంకా రాలేదు. అప్పుడు శివుడు మరలా నందిని కైలాసానికి పంపాడు. పార్వతిని తీసుకొని రమ్మని చెప్పాడు. ఇది చూసి అప్సరసలు శివునిపై ఒక తమాషా చేయాలనుకున్నారు. చిత్రలేఖ పార్వతిలా మారువేషం వేసుకుని, ఊర్వశి నంది రూపంలో ఉండి ఇద్దరూ కలిసి శివుణ్ణి ఆట పట్టించాలనుకున్నారు. ఇతర అప్సరసలు పార్వతి చెలికత్తెలుగా మారారు. కృత్రిమ నంది కృత్రిమ పార్వతిని శివుని వద్దకు తెచ్చాడు. స్వామీ, పార్వతీ, ఆమె చెలికత్తెలు మరియు ఇతర దేవతలు కూడా వచ్చారు అని నంది అన్నాడు. ఇది విని శివుడు చాలా సంతోషించాడు. శివుడు కృత్రిమ పార్వతి అని గుర్తించలేకపోయాడు. వారంతా సంతోషంగా ఉన్న సమయంలో నిజమైన నంది, పార్వతి, చెలికత్తెలు మరియు ఇతర దేవతలు వచ్చారు. అప్పుడు నిజమైన వారెవరో కృత్రిమమైన వారెవరో తెలియలేదు. తరువాత అప్సరసలు యథార్థ రూపాల్ని ధరించారు. కాని వీరు చేసిన తమాషాకి శివపార్వతులు కోపగించుకోలేదు. రోమహర్షణుడు ఋషులతో, మునీశ్వరులారా, ఇప్పుడు నేను మీకు ఆది చేసిన మోసం గురించి చెబుతాను, వినండి అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పార్వతి తాను అందంగా ఉండాలని తపస్సు చేయడానికి వెళ్ళిన సమయమది. తపస్సుకి వెళ్లే ముందు ఆమె నందిని పిలిచి, మా ఆయన నిజమైన పార్వతి ఎవరో కృత్రిమ పార్వతి ఎవరో పోల్చుకోలేరు. కాబట్టి నువ్వు ద్వారం వద్ద ఉండి కృత్రిమ పార్వతిని లోపలికి ప్రవేశించనీయకు అని చెప్పింది.
నంది సరేనన్నాడు. అయితే ఆ సమయంలో ఆది అనే ఒక రాక్షసుడుండేవాడు. అతడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి అమరుడు కావాలనే వరం కోరాడు. బ్రహ్మ ఆ వరమివ్వలేదు. కాని అతడు మహాబలశాలి అయ్యేటట్లు వరమిచ్చాడు. ఆది హిమాలయాలన్నీ తిరుగుతూ శివుని ద్వారం వద్ద నందిని చూశాడు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్ అని ఆది నందిని అడిగాడు. అప్పుడు నంది తనకు పార్వతికి జరిగిన సంభాషణ గురించి చెప్పాడు. రాక్షసుడు అక్కడ నుండి వెళ్ళి మరలా పార్వతి వేషంలో వచ్చాడు. కాని నంది లోపలికి ప్రవేశించనీయడు కనుక పాము రూపంలో లోపలికి ప్రవేశించాడు. తరువాత మళ్ళీ పార్వతి రూపాన్ని ధరించాడు. శివుని వద్దకు వచ్చాడు. శివుడు కృత్రిమ పార్వతి అని పోల్చుకోలేదు. ఆదిని కౌగిలించుకోవడానికి దగ్గరకు వచ్చాడు. వెంటనే ఆది నిజరూపాన్ని ధరించి శివుణ్ణి చంపబోయాడు. ఇద్దరూ పోరాడారు. శివుడు ఆదిని సంహరించాడు. కాని చనిపోయే ముందు ఆది ఒక తమాషా చేశాడు. నాకు నాకంటే బలవంతుడైన ఒక సోదరుడున్నాడు. అతడు పార్వతి రూపంలో ఇక్కడికి వచ్చి నిన్ను చంపుతాడు అని అన్నాడు. నిజానికి ఆదికి సోదరుడు లేడు. తపస్సు పూర్తయిన తరువాత నిజమైన పార్వతి వచ్చింది. కాని శివుడు ఆమెను పార్వతి అనుకోలేదు. ఆది సోదరుడే పార్వతి రూపంలో వచ్చాడు అని అనుకున్నాడు. అందుకని శివుడు పార్వతిని చంపడానికి చాలామంది జీవుల్ని తన శరీరం నుండి సృష్టించాడు. పార్వతి కూడా తన శరీరం నుండి చాలా జీవుల్ని సృష్టించింది. ఇవి శివుడు సృష్టించిన జీవుల్ని మింగివేశాయి. ఈ విధంగా చాలాసార్లు జరిగిన తరువాత ఆమె నిజమైన పార్వతి అని శివుడు గుర్తించాడు. శివపార్వతులు కలుసుకున్నారు. తరువాత కృత్రిమ పార్వతులు రాలేదు. ఋషులు రోమహర్షణునితో, మహర్షి, మీరు కాలప్రమాణం గురించి చెబుతూ కల్పంలో 14 మన్వంతరాలు ఉన్నాయన్నారు. వాటి గురించి వివరించండి అని అడుగగా రోమహర్షణుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఒక్కొక్క మన్వంతరాన్ని ఒక్కొక్క మనువు పరిపాలిస్తాడు. ఒక కల్పంలో 14 మన్వంతరాలున్నాయి. దేవతలు, సప్తర్షులు, ఇంద్రుడు ప్రతి మన్వంతరానికి మారుతూ ఉంటారు. మొదటి మనువు స్వయంభువుడు. అప్పటి దేవతలు యముడు, సప్తర్షులు మరీచి, అత్రి, ఆంగిర, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠుడు అనేవారు. రెండవ మనువు స్వారోచిషుడు. అప్పటి దేవతలు తుషితుడు, సప్తర్షులు అగ్నిధ్రుడు, అగ్నివాహుడు, మేధ, మేధాతిథి, వసువు, జ్యోతిష్వానుడు, ద్యుతిమానుడు అనువారు.
మూడవ మనువు ఔత్తముడు. అప్పటి దేవతలు ఋషభుడు, సప్తర్షులు ఊర్జులు. నాల్గవ మనువు తామసుడు. అప్పటి దేవతలు సత్య, సప్తర్షులు గార్గ్యుడు, ప్రీతుడు, అగ్ని, జన్యుడు, ధాత, కపినాకుడు, కపివానుడు అనువారు. ఐదవ మనువు రైవతుడు. అప్పటి దేవతలు రైభ్యుడు, సప్తర్షులు వేదవాహుడు, జయుడు, ముని, వేదశిరుడు, హిరణ్యరోముడు, పర్జన్యుడు, ఊర్ధ్వవాహుడు అనువారు. ఆరవ మనువు చాక్షుషుడు. అప్పుడు 5 రకాల దేవతలుండేవారు. వారు ఆద్యుడు, ప్రసూతుడు, రైభుడు, ప్రీతుగ్రడు, లేఖుడు. అప్పటి సప్తర్షులు భృగు, నాహుడు, వివస్వానుడు, సుధర్ముడు, విరాజుడు, అతినాముడు, ఆశాశిష్టుడు. ఇప్పుడు ఏడవ మన్వంతరం జరుగుతూ ఉంది. ఏడవ మనువు వైవస్వతుడు. సప్తర్షులు అత్రి, వశిష్ఠుడు, భవ్యుడు, కశ్యపుడు, గౌతముడు, భరద్వాజుడు, విశ్వామిత్రుడు అనువారు. మిగిలిన 7 మన్వంతరాలు భవిష్యత్తులో వస్తాయి. ఎనిమిదవ మనువు సావర్ణి. సప్తర్షులు వైరావణుడు, అవనీవానుడు, సుమంత్రుడు, ధృతిమానుడు, వసువు, వరిష్ణుడు, ఆర్యుడు అనువారు. తొమ్మిదవ మనువు రోహితుడు. సప్తర్షులు మేధాతిథి, వసువు, భార్గవుడు, ఆంగిరుడు, సవనుడు, హవ్యుడు, పౌలహుడు అనువారు. పదవ మనువు మేరు సావర్ణి. అప్పటి దేవతలు ద్విషిమంతుడు. సప్తర్షులు హవిష్మానుడు, పులహుడు, సుకృతి, అయోముక్తి, వశిష్ఠుడు, ప్రయాతి, నాభారుడు అనువారు. 11వ మనువు బ్రహ్మసావర్ణి. సప్తర్షులు హవిష్మానుడు, కశ్యపుడు, వపుష్మానుడు, వరుణుడు, ఆత్రేయుడు, అనఘుడు, ఆంగిరుడు అనువారు. 12వ మనువు ధర్మసావర్ణి. సప్తర్షులు ద్యుతి, ఆత్రేయుడు, ఆంగిరుడు, తపస్వి, కశ్యపుడు, తపోశానుడు, తపోరతుడు అనువారు. 13వ మనువు రౌచ్యుడు. సప్తర్షులు కశ్యపుడు, మాగధుడు, అతిబాహ్యుడు, ఆంగిరసుడు, ఆత్రేయుడు, వశిష్ఠుడు, అజితుడు అనువారు. 14వ మనువు భౌత్యుడు. సప్తర్షుల పేర్లు వివరించబడలేదు. ఇప్పుడు జరుగుతున్న మన్వంతరం ఏడవ మన్వంతరం. దేవతలు 49 వాయువులు, 11 రుద్రులు, 2 అశ్వినులు, 12 మంది ఆదిత్యులు, 8 మంది వసువులు.
వైవస్వత మనువు యొక్క జన్మ వృత్తాంతం తెలియచేయుమని ఋషులు రోమహర్షణుణ్ణి ప్రార్థించారు. అప్పుడు రోమహర్షణుడు ఈ విధంగా చెప్పసాగాడు. కశ్యపుని కుమారుడు వివస్వానుడు లేక సూర్యుడు. సూర్యుడు విశ్వకర్మ కుమార్తె సంజ్ఞను వివాహమాడాడు. వారికి ముగ్గురు సంతానం. వారు వైవస్వతుడు, యముడు మరియు యమున. సూర్యుని యొక్క వేడిమికి సంజ్ఞ తట్టుకోలేకపోయింది. ఆమె తన శరీరం నుండి ఛాయను సృష్టించింది. ఛాయ కూడా సంజ్ఞలాగే ఉంటుంది. ఇద్దరిలో ఎవరు ఛాయో ఎవరు సంజ్ఞో పోల్చుకోవడం కష్టం. సంజ్ఞ ఛాయతో, నువ్వు నాలాగా నటించు, నా ముగ్గురు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నేను మా తండ్రి ఇంటికి వెళ్తున్నాను, కాని నువ్వు సంజ్ఞవు కావని ఎవ్వరికీ తెలియనీయకు, సరేనా, జాగ్రత్తగా ఉండు అని అన్నది. అప్పుడు ఛాయ, సరే అలాగే, కాని ఎవరైనా నా జుట్టు పట్టుకుంటే మాత్రం నేను నిజం చెప్పేస్తాను అని అన్నది. తరువాత సంజ్ఞ విశ్వకర్మ ఇంటికి వెళ్ళిపోయింది. కొంతకాలమైన తరువాత విశ్వకర్మకు అనుమానమొచ్చింది. తన కుమార్తె భర్త వద్దకు వెళ్లకుండా తన వద్దనే ఎందుకుంది అని అనుకున్నాడు. అప్పుడు సంజ్ఞ ఆడగుర్రం రూపంలో ఉత్తరకురు అనే ప్రదేశంలో ఉంటుంది. ఈ లోపున సూర్యునికి ఛాయకు సావర్ణి అనే కుమారుడు కలిగాడు. ఛాయకు సావర్ణి మీద ప్రేమ. అందువల్ల ఆమె యముణ్ణి సరిగ్గా చూడడం లేదు. యముడు చిన్నవాడు, చాలా కోపంతో ఉన్నాడు. అతడు ఛాయను తన్నాడు. అప్పుడు ఛాయ అతన్ని శపించింది. అయితే ఏ తల్లి తన కుమారుణ్ణి శపించదు కదా, మరి ఛాయ ఎందుకలా చేసిందో యమునికి అర్థం కాలేదు. అతడు సూర్యుని వద్దకు వెళ్ళి ఆ విషయాన్ని తెలియచేశాడు. ఇది విని ఛాయ యముని తల్లి కాదని సూర్యుడు గ్రహించాడు. అతడు ఛాయ యొక్క జుట్టు పట్టుకున్నాడు. అప్పుడు ఛాయ నిజం చెప్పేసింది. సూర్యుడు సంజ్ఞని వెతుకుతూ విశ్వకర్మ వద్దకు వచ్చాడు. తన తాపానికి తట్టుకోలేక సంజ్ఞ అలా చేసిందని తెలిసింది. అప్పుడు విశ్వకర్మ సూర్యుని తాపాన్ని కొంత తగ్గించాడు. సంజ్ఞ ఆడగుర్రం రూపంలో ఉందని తెలిసి సూర్యుడు మగగుర్రం రూపం ధరించాడు. భార్యను కలుసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు కలిగారు. వారు కవలదేవతలైన అశ్వినులు. వారిని నాసత్యుడు, దస్రుడు అని కూడా అంటారు. వైవస్వత మనువు పుత్రుని కోసం యజ్ఞం చేశాడు. అతనికి ఇలా అనే కుమార్తె జన్మించింది.
చంద్రుని కుమారుడైన బుధుడు ఆమెను వివాహమాడాడు. వారికి పురూరవుడనే పుత్రుడు జన్మించాడు. పురూరవునితో చంద్రవంశం మొదలయ్యింది. తరువాత వైవస్వతునికి 9 మంది కుమారులు కలిగారు. వారు ఇక్ష్వాకుడు, శిబి, నాభాగుడు, ధృష్ణుడు, శర్యాతి, నారిష్యాంతుడు, ఈషుడు, కరూషుడు, ప్రియవ్రతుడు. వీరు సూర్యవంశానికి మూలపురుషులు. శివపురాణ శ్రవణం ఋషులకు సంతృప్తి కలిగించింది. దీనిని ఎవ్వరికీ తెలియచేయకండి. ముఖ్యంగా దేవుణ్ణి నమ్మని వారికి, మర్యాద లేని వారికి తెలియచేయవద్దు. శివపురాణాన్ని చదివినవారు కాని విన్నవారు కాని శివభక్తులవుతారు. వారి పాపాలు నశిస్తాయి. తరచూ ఈ పురాణాన్ని చదివిన వారికి శివుడు ప్రత్యక్షమై ఆశీర్వదిస్తాడు. ఎవరైతే శివపురాణాన్ని కొంత బంగారం మరియు వృషభంతో కలిపి దానంగా ఇస్తారో వారు శాశ్వతంగా శివలోకంలో ఉండిపోతారు అని రోమహర్షణుడు ఋషులతో చెప్పాడు.